ఐదు గంటలకు ఇక్కడ ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన మ్యాన్ వెళ్తుంట సమయంలో ఒక రౌడీ రౌడీషీటరు కాలపత్త రౌడీ రౌడీషీటరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ చెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్గా మన డీసీపీ చైతన్య ఆమె గన్మ్యా ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టేబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్లు ఫైర్తో ఆ ఒండరు ఇంజర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమిడియట్లీ మా డీసీపీ ఆమె గన్మెన్ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డీసీపీ కూడా మరియు ఆమె గన్మెన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమ్మీడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరూ కూడా ఆనే ఆయన గురించి ఎవరు ఈయన ఆఫెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆనే నేటివ్ ఆఫ్ కామాటిపూరా బట్ ఆమె రౌడీ షీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆనే మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతమంది కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ ఆఫెన్సెస్లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్తో కూడా అనే ఈ నైపు ట్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఒపెన్సర్ కోసం కూడా మనము మన ఆనే పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది సార్ ఎక్కడ అసలు మెయిన్గా ఎక్కడ చోరీకి చోరీ చేసినట్లు మీరు అంటే గుర్తించారు వెళ్ళి సార్ అక్కడ నుంచి చేజింగ్ చేసుకుంటూ వస్తుంది చేజింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ మనకు ఫైరింగ్ కావడం జరిగింది సార్ మొబైల్ ఎక్కడ జరిగింది ఇక్కడ సార్ అదే మరి ఆఫెన్స్ కోసం వచ్చినట్లు ఉన్నారు ఆ టైంలోనే మన మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయనకి నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆమె కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యా వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది కానీ కొంచెం నెక్ దగ్గర స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు ఇమీడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది సర్ జీసీపీ గారు బాగానే ఉన్నారు మన గన్ మ్యాన్ కూడా బాగానే ఉన్నారు సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ ఆగి ఉంటామని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తం స్కాన్ ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది లాస్ట్ ఆఫెన్స్ అయిన తర్వాత ఎందుకంటే పీడీ పైన చేయని ఈ మధ్య కూడా ఐ థింక్ అరెస్ట్ అయినట్లు ఉన్నారని సార్ ఉమరాన్ సారి రౌడీ షీట్ అని అంటున్నారు ప్రత్యేకంగా మొబైల్ ఛార్జింగ్ సంబంధించి మన ముఠాను ఏర్పాటు చేశాడా అది ఇంకా అనే మనం ఎన్క్వైరీ ఇద్దరు దొంగలు అంటున్నారు ఆ ఇద్దరు దొంగలు అని ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంతకుముందు ఎవరెవరితో ఆఫెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను కోరితే ఇంటూ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంతకుముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్లు ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడే బెదిరించారు పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత డెఫినెట్లీ మనము ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక అఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కాన్స్టబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూర్ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఈ రోజు ఘటన అసలు ఎక్కడ మొబైల్ స్నాచింగ్ అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎన్క్వైరీ చేస్తున్నా మన వాళ్ళు ఎందుకంటే ఆల్రెడీ చీకటి అయిపోయింది ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయిన తర్వాత మనకి ఇంజర్ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది క్లూస్ టూమ్ కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి ఎన్క్వైరీ చేసేందుకు దిలే పరిస్థితి 其实。非常 అది అక్యూజ్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చారు కదా డెఫినెట్లీ మనము అది రికవర్ చేయడానికి కదా ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ ఆఫెన్స్ చేయాల్సిన ప్రయత్నం చేసినప్పుడు అదే విధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజుర్ అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను ప్రజల సంక్షేమ కోసము ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్కి మంచి

ఎట్లా పెట్లక మనం ఆత్మిక సమాచారం అక్కడ హాస్పిటల్కి వెళ్ళాను మన వాళ్ళ బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాం అక్కడ ఆపెండ్ కూడా మనం షిఫ్ట్ చేశాను మళ్ళీ మన క్లూస్ టీం వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ టాక్స్ కలిగి ఓన్లీ మొబైల్ చార్జింగ్ లేకపోతే వితరే ఉన్నా పర్సన్ ఉన్నాం వెపన్స్ కేసు ఉంది నైఫ్ ఉన్న కేసెస్ ఉన్నాం రెండు సార్లు అందుకు మనం ఇది కూడా జరిగింది Okay. Okay. Thank you, sir. Thank you. Sir, Hindi, sir.